రాజకీయాలకు దూరంగా ఉంటున్న విజయసాయిరెడ్డి సామాజిక అంశాలపై అప్పుడప్పుడు స్పందిస్తూనే ఉన్నారు. అయితే ఇవాళ ఒక ఆసక్తికరమైన పోస్ట్ చేశారు. ఎక్స్లో ఆయన చేసిన కామెంట్స్ ఒకసారి చూద్దాం. గతానికి భిన్నంగా కొత్త పంథాలో ట్వీట్ చేశారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. మత మార్పిడులను వ్యతిరేకిస్తూ ఎక్స్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు. హిందూ మతంపై కుట్రలు సహించేది లేదన్నారు విజయసాయిరెడ్డి. డబ్బాస చూపించి మతం మార్చాలని ప్రయత్నించే వాళ్ళకి తగిన రీతిలో గుణపాఠం నేర్పిద్దామన్నారు. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒక్కటవ్వాలని పిలుపునిచ్చారు. అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష అని చెప్పారు విజయసాయిరెడ్డి. విజయసాయి చేసిన ఈ పోస్టే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది. ఆయన ప్రస్తావించిన అంశాలు కూడా చర్చనీయాంశంగా ఉన్నాయి. దాదాపుగా ఏడాదిగా వైసీపీకి దూరంగా ఉంటున్నారు విజయసాయిరెడ్డి. జగన్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మీడియాతో మాట్లాడిన ఆయన తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని, వ్యవసాయం కూడా చేసుకుంటానని చెప్పుకొచ్చారు. ఆయన పాలిటిక్స్ కి గుడ్ బై చెప్పినా తాజా రాజకీయ అంశాలపై ఎప్పటికప్పుడు తనదైన శైలిలో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే విజయసాయి ఇప్పుడు హిందూ ధర్మం గురించి కొన్ని కామెంట్స్ చేయడం, ప్రత్యేకించి మత మార్పిడులకు వ్యతిరేకంగా గళమెత్తడం ఆసక్తికరంగా మారింది. దేశం కోసం, ధర్మం కోసం అనే మాట ఆయన తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. డబ్బులిచ్చి హిందువులను వేరే మతంలోకి లాగుతున్నారనే మాటను ప్రస్తావిస్తూ ఆయన ఓ వీడియో కూడా షేర్ చేశారు. ఇప్పుడు చర్చనీయాంశమైంది.